దీపావళికి జగన్ టపాసులు. ఒకరోజు ముందే ట్విట్టర్ వేదికగా టపాసులు పేల్చిన జగన్. టార్గెట్ టీడీపీ, జనసేన. ఉద్దానంపై వైసీపీ స్పెషల్ డాక్యుమెంటరీ. బాంబు పేలబోతోందంటూ ట్వీట్. ఉద్దానంపై స్పెషల్ డాక్యుమెంటరీ రిలీజ్. జగన్ డాక్యుమెంటరీలో నిజాలేంటి, అబద్ధాలేంటి? ఉద్దానంలో ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది? ఉద్దానం బాధితుల జీవిత రేఖలు మార్చింది ఎవరు? ఉద్దానం సమస్యకు కారకులెవరు? కిడ్నీ రోగులతో రాజకీయమా? శ్రీకాకుళం జిల్లాలో 7 మండలాలను పట్టి పీడిస్తున్న సమస్య. 7 మండలాల్లో 120కి పైగా గ్రామాలకు విస్తరించిన కిడ్నీ వ్యాధి. 1990 నుంచి వ్యాధి ఆనవాళ్లు. 2000 సంవత్సరం నుంచి తీవ్రమైన వ్యాధి. ఉద్దానం ప్రాంతంలో జనాభాలో 35% మందికి కిడ్నీ సంబంధిత సమస్య. గత 2 దశాబ్దాల కాలంలో 30,000 మందికి పైగా మృతి. ప్రతి 100 మందిలో 16 మంది బాధితులు. జాతీయ స్థాయిలో కిడ్నీ వ్యాధి తీవ్రత కేవలం 3%. ఉద్దానం ప్రాంతంలో దాదాపు 16 నుంచి 20% వ్యాధి తీవ్రత. రాజకీయ పార్టీలకు ప్రధాన అస్త్రంగా ఉద్దానం సమస్య. గెలిచిన తర్వాత నిర్లక్ష్యం. ప్రతిపక్షంలో ఉంటూ పోరాటాలు, అధికారం చేపట్టాక నిర్లక్ష్యం.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏళ్ల తరబడి అగ్గిరాజేసిన అంశం ఉద్దానం కిడ్నీ సమస్య. ఎన్నికలు వస్తే చాలు ప్రతిపక్షానికి అస్త్రం, అధికారం వస్తే నిర్లక్ష్యం. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లాల్లో 7 మండలాల ప్రజలు బతుకులు కిడ్నీ వ్యాధితోనే అల్లాడిపోతూ ఉంటే వారి బాధలు ఓటు బ్యాంకు రాజకీయాలకు పావుగా మారుతున్నాయి. తాజాగా దీపావళి పండుగ వేళ కూటమి ప్రభుత్వంపై అతిపెద్ద బాంబు పేల్చిపోతున్నాము అంటూ ప్రచారం చేసిన వైసీపీ చివరకు ఉద్దానం సమస్యపై ఒక డాక్యుమెంటరీ రిలీజ్ చేసింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని గత వైసీపీ ప్రభుత్వం ఉద్దానం సమస్యపై చేపట్టిన చర్యలు గొప్పగా చెప్పుకుంటూ ప్రత్యర్థులపై విమర్శనాస్త్రాలు సంధిస్తూ ట్విట్టర్ వేదికగా టపాసులు పేల్చింది. బాంబు పేలబోతోంది అంటూ ప్రజల్లో సస్పెన్షన్ క్రియేట్ చేస్తూ వైసీపీ విడుదల చేసిన డాక్యుమెంటరీ తమ వైఫల్యాలను కప్పిపుచ్చే ప్రయత్నమా లేక నిజమైన వాస్తవాల నివేదికనా? ఉద్దానం ప్రజల జీవితాలు నిజంగా మారాయా? అసలు ఈ సమస్య తీవ్రత ఏంటి? దశాబ్దాలుగా ఉద్దానం సమస్యకు కారకులు ఎవరు? ఉద్దానం కిడ్నీ సమస్యను రాజకీయం చేస్తున్నది ఎవరు? ఈ స్పెషల్ స్టోరీ ఇప్పుడు చూద్దాం.
శ్రీకాకుళం జిల్లాలోని పలాస, వజ్రపు కొత్తూరు, కవిటి, మందస, సోంపేట, కంచిలి, ఇచ్చాపురం మండలాలను పట్టిపీడిస్తున్న కిడ్నీ సమస్యను ఉద్దానం నెఫ్రోపతి అంటారు. ఇది ఒక రకమైన దీర్ఘకాలిక మూత్రపిండ వ్యాధి. ఈ వ్యాధి ఆనవాళ్లు 1990 నుంచి మొదలైన 2000 సంవత్సరం నుంచి దీని తీవ్రత పెరిగింది.
కిడ్నీ వ్యాధి 7 మండలాల్లో 120కి పైగా గ్రామాలకు విస్తరించింది. ఉద్దానం ప్రాంతంలో జనాభాలో దాదాపు 16 నుంచి 35% మందికి కిడ్నీ సంబంధిత సమస్యలున్నట్లు అధ్యయనాలు చెబుతున్నాయి. ప్రతి 100 మందిలో 16 మంది బాధితులుగా ఉన్నారు. ఇది జాతీయ స్థాయిలో కిడ్నీ వ్యాధి తీవ్రత 3% కంటే 5 రెట్లు ఎక్కువ. కిడ్నీ మహమ్మారి కారణంగా గత 2 దశాబ్దాల కాలంలో 30,000 మందికి పైగా మృతి చెందినట్లు అనధికారిక ప్రజా సంఘాల అంచనాలు చెబుతున్నాయి. ప్రతి కుటుంబంలోనూ ఒకరిని కోల్పోయిన విషాదం ఉద్దానం ప్రాంతంలో కనిపిస్తోంది. వ్యాధికి అసలు కారణం ఇప్పటికీ స్పష్టంగా తేలలేదు. తాగునీటిలో క్రోమియం, సిలికా, ఆర్సెనిక్ వంటి భార లోహాలు ఉండడం, అలాగే జీడిమామిడి తోటలకు వాడే వ్యవసాయ రసాయనాలు భూగర్భ జలాలలో కలవడం ప్రధాన కారణాలుగా అనుమానిస్తున్నారు. పరిశోధనలు ఇంకా పూర్తి స్థాయిలో కొలిక్కి రాలేదు. ఉద్దానం సమస్యకు వైఎస్సార్సీపీ ప్రభుత్వం 785 కోట్ల రూపాయలతో శాశ్వత పరిష్కారం చూపామని ప్రకటించింది. పలాసలో 200 పడకల కిడ్నీ రీసెర్చ్ ఆసుపత్రి, వైఎస్సార్ సుజలధార శుద్ధి చేసిన నీటి ప్రాజెక్టులు ప్రధానమైనవిగా ఆ పార్టీ చెప్పుకుంటోంది. డయాలసిస్ రోగులకు పింఛన్ను 10,000 రూపాయలకు పెంచామని చెప్పుకుంటోంది. ఇన్ని చేసినా సమస్యకు శాశ్వత పరిష్కారం దొరకలేదు. ఇంకా రోగుల మరణాలు కొనసాగుతున్నాయని, తాగునీటి సరఫరా, వాహన సదుపాయం విషయంలో ఇబ్బందులున్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీపావళికి జగన్ టపాసులు పేలుతాయంటూ ఒకరోజు ముందే ట్విట్టర్ వేదికగా వైసీపీ నాయకులు ట్వీట్ చేశారు. ఉద్దానంపై వైసీపీ స్పెషల్ డాక్యుమెంటరీని విడుదల చేస్తూ తమ హయాంలోనే శాశ్వత పరిష్కారం దొరికిందని, గత ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేశాయని ఆరోపించారు. ఉద్దానంపై స్పెషల్ డాక్యుమెంటరీ రిలీజ్ ఈ రాజకీయ విమర్శలకు వేదికైంది. సంచలన అంశాన్ని బయటపెట్టబోతున్నామంటూ జనాన్ని ఊరించి చివరకు కేవలం గత ప్రభుత్వాలను విమర్శించడం, తమ పథకాలను అతిగా ప్రచారం చేసుకోవడమే తప్ప పరిశోధనలు ఎందుకు ఆలస్యమయ్యాయి, 100 కోట్లు ఖర్చు పెట్టినా మరణాలు ఎందుకు ఆగలేదు అనే ప్రశ్నలకు సమాధానమివ్వలేదు. దశాబ్దాల తరబడి ఉన్న ఈ సమస్య రాజకీయ పార్టీలకు ప్రధాన అస్త్రంగా మారింది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోరాటాలు చేసి అధికారం చేపట్టాక నిర్లక్ష్యం వహించడం ఆనవాయితీగా మారింది. కిడ్నీ రోగులతో రాజకీయమా అనే ప్రశ్న ఈ ప్రాంత ప్రజల్లో తీవ్ర ఆవేదనను కలిగిస్తోంది. ఏ ప్రభుత్వం చేసినా అది తాత్కాలిక ఉపశమనమే తప్ప వ్యాధికి అసలు కారణం కనుగొనకుండా ఉద్దానం బాధితుల జీవితాలను పూర్తిగా మార్చడం అసాధ్యంగా మారింది. తమకు తాత్కాలిక ఉపశమనం కాకుండా శాశ్వత పరిష్కారం కావాలని ఈ ప్రాంత ప్రజలు కోరుతున్నారు. ఇప్పటికైనా రాజకీయాలను పక్కన పెట్టి అందరూ ఐక్యమై ఉద్దానం సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించడమే ఈ ప్రాంత ప్రజలకు చేసే అతిపెద్ద మేలవుతుంది.